హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంటే ఈ ఎండలకి ఎలా ఉన్నారు అని అడుగుతున్నా. అబ్బబ్బా ఎండ, అబ్బబ్బా ఎండ అని ఏసీ వేసుకుంటూ ఫ్రిడ్జ్లోంచి తెగ వాటర్ తాగేస్తూ, లేదంటే ఐస్ క్రీమ్స్ తింటూ జ్యూసులు తాగుతూ ఇలా గడిపేస్తున్నారా ఏంటి? అలా కాదండి బాబు, కొంచెం డిఫరెంట్గా ఆలోచించి కొంచెం డిఫరెంట్గా బ్రతికేయండి. అమెరికా సైతం మన వైపు తిరిగి చూస్తోంది. అవునండి బాబు, మన దేశంలోని కొన్ని రాష్ట్రాలతో పాటు అమెరికా కూడా గుజరాత్ని అబ్బా ఏం చేశారా బాబు, ఎలా ఆలోచించారు అని చూస్తోందంట. ఇంతకీ అంత గొప్పగా గుజరాత్ ఏం చేసుంటుంది అనుకుంటున్నారా? గుజరాత్లో ఏడాది పొడవునా ఎండలే అంటండి. ఈ ఎండల్ని మనం సోలార్ ఎనర్జీగా యూజ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అని ఒక మంచి థాట్ వచ్చిందంట. ఆ థాట్తో పాటు ఈ సోలార్ ఎనర్జీ ప్యానల్స్ కోసము భూమిని యూజ్ చేయకుండా వ్యవసాయం కోసం ఉన్న నర్మదా కెనాల్స్ పైన ఈ సోలార్ ప్యానల్స్ని నిర్మాణం చేశారంట. అందువలన ఏమైందంటే ఎప్పుడు నీరు ఉండడం వల్ల ఆ solarpanels చల్లబడి ఇంకా ఇంకా ఎక్కువ సోలార్ ఎనర్జీ ఉత్పత్తి చేస్తుందండి. అలా ఇప్పుడు మూడు కోట్ల విద్యుత్ యూనిట్స్ని ఉత్పత్తి చేస్తుంది. ఎంత చక్కటి ఆలోచన కదా! మనం కూడా మన రాష్ట్రంలో యూజ్ చేద్దామా? మన ముఖ్యమంత్రి గారు చాలా ఫాస్ట్, ఈ పాటికే ఈ ఆలోచనని అమలు చేసి ఉండుంటారు. ఉంటాను మరి, మీ Asha Jyothi. మళ్ళీ కలుద్దాం.